సంప్రదించాలి అని నేను మీకు ప్రాధేయపడుతున్నాను మీడియా ముంగట. నా కొడుకులు మంచోళ్ళు కారు. తల్లిని ఎవరైనా ఈ రోడ్డు మీదకి తీసుకొస్తారా? విట్టం గతి చేసిండ్రు, అడక తినేటట్టు చేసిండ్రు. నేను ఎంత బాధపడుతుండో. మొగుడు చచ్చిపోతే అందరూ బా అది ఉంటే తల్లిని చూస్తారు ఎవడే కానీ, మేము తల్లిని చూడమని నన్ను కోర్టుకి ఎక్కించిండ్రు. ఆ ఆవేదన నాకు ఎంత ఉంటుందో నాకు తెలుసు. సంవత్సరం నుంచి నన్ను ఒకటే తిప్పుతున్నారు ఇద్దరు కొడుకులు. మాదే మా మగందే రెండు లక్షల కిరాయిలు తింటున్నారు. నాకు ఇయ్యనంటే ఎట్లా సార్? నేను నా మగుడు సంపాదించిందే ఇయ్యమంటున్నా. నేను తిన్నాక ఇంకా వాళ్ళకి ఇయ్యాలి కానీ నేనే తినంది వాళ్ళకి ఎట్లా ఇస్తా? ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంది వాళ్ళే తింటున్నారు. నేను మొగుడు చచ్చినాక కూడా ఒక రూపాయి తినకుండా నేను సుఖపడొద్దా? ఇక అంతా మాకే కావాలంటే ఏడికెళ్ళి తెచ్చిస్తా సార్ నేను? నేను నన్ను ఎవరు చూస్తారు? నాకు చూడొద్దా? చూడండి కానీ అమ్మ ఆస్తి కావాలి. ఎట్లిస్తా అమ్మ ఆస్తి సార్? వాళ్ళకు ఇప్పుడు నేను తిన్నాకనే నా తాత చేయాలని ఏమన్నా చేస్తా కానీ ఇప్పుడు ఎందుకు చేస్తా నేను? నేను తినంది నేను చేయను, నేను సుఖపడింది వాళ్ళకి ఇచ్చి నేనేం చేస్తా? చూడరట, చూస్తానంటే ఇచ్చిన సింగారం చూడండి ఏమి ఇస్తా సార్ నేను? పట్టించుకుంటలేరు. ఇప్పుడు మూడేళ్లతో నా బిడ్డ దాన్నే ఉంటుంది. నాకు పెద్ద ఆపరేషన్ అయింది, నాకు అన్ని రోగాలు ఉన్నాయి, నాకు ఖర్చులు కూడా బాగానే ఉన్నాయి. ఉన్నా కానీ అప్పు తెచ్చుకొని నా బిడ్డ చూసుకుంటుంది. ఇక కిరాయిలే రాణిస్తలేరు, ఏమి రాణిస్తలేనప్పుడు ఏం చేస్తా నేను? వాళ్ళకి సార్ చేసిండ్రు, కోర్టు ఆర్డర్ ఇచ్చింది నీ కిరాయిలు నీకు వచ్చేటట్టు అని. ఇచ్చినాక కూడా ఇక పోలీసు వాళ్ళకి ఏం చేసేదో మాకు అది తెలియదు. ఇక మాకు వస్తలేరు, వాడికి పోతే కిరాయిలు వాళ్ళు ఇస్తలేరు.
నీ భాగవతం
అది ఏది చూడరంట కానీ ఆస్తి కావాలంట. మంచిగా సార్ చెప్తున్నారు సార్ మేము మమ్మీని చూడనని, కానీ అడిగేటోళ్ళు ఎవరు లేరు. మమ్మీని చూడండి నీకు ఆస్తి ఇస్తారా అని ఎవడు అడుగుతాడు? ఎవడు అడుగుతలేరు. గదే వచ్చింది బాధ నాకు. నాకు న్యాయం చేయండి మీరు. నా కిరాయిలు వచ్చేటారు, నా కొడుకు నన్ను చూస్తలేరు, చేస్తలేరు. చూడనప్పుడు నేను ఎట్లిస్తా సార్? నా కిరాయిలు నాకు వచ్చేటట్టు చేయండి, నాకు పోలీసులు సంప్రదించండి దయచేసి.
ఉంటుంది.
ఎవరి ఇళ్ళల్లో ఇట్లా లేదు సార్, నాకే
రెండు లక్షల కిరాయి అంటే ఎవరు ఇక
ఉమ్.
ఉంది.
కన్నీరే కదా కొడుకులకి.
డాక్యుమెంట్ తయారు చేసి దొంగ డాక్యుమెంట్ తయారు చేసి పోలీసులను సంప్రదించి నాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
నాకు ఆర్డర్ వచ్చింది ఆడియో ఆఫీస్ నుంచి, వచ్చినా కానీ నాకు పోలీసులు సంప్రదించలేరు. దయచేసి మీరు సంప్రదించండి.